హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు ఆడవారు ఈ తప్పులు అస్సలు చేయకూడదట. ఇలా చేస్తే ఐశ్వర్యం హరించుకుపోతుంది అని అంటున్నారు జ్యోతిష శాస్త్ర పండితులు. అయితే ముగ్గు వేసే విషయంలో కొన్ని నియమాలు పాటించాలట. ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముగ్గు విశిష్టత ఏమిటో, ఇంటి ముందు ముగ్గులు వేసేందుకు గల కారణాలు ఏమిటో కూడా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మన దేశంలో చాలా మంది కూడా మహిళలు, హిందువులు తమ ఇళ్ల ముందు ఉదయాన్నే బియ్యపు పిండితో ముగ్గులు వేస్తూ ఉంటారు. అయితే పండుగల సమయంలో అయితే ప్రత్యేక రంగులలో ముగ్గులు వేస్తూ ఉంటారు. ఒకప్పుడు మన దేశంలో పల్లెటూరైనా పట్టణమైనా ప్రతి ఇంటి ముందు తెల్లవారుజామునే, అంటే సూర్యోదయానికి ముందుగానే అందరూ విధిగా కల్లాపి చల్లి ముగ్గులు వేస్తూ ఉండేవారు. కొన్ని ప్రాంతాల్లో రాత్రిపూటే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేశారు. అయితే ఇప్పుడు అలాంటి సంప్రదాయం దాదాపు కనుమరుగైపోతుంది అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎందుకంటే సిటీ కల్చర్ పెరిగాక, అపార్ట్మెంట్లు పెరిగాక చాలా మంది ముగ్గులకు బదులు స్టిక్కర్లు వేస్తున్నారు. ముగ్గును దాదాపు మరచిపోతున్నారు. వీటన్నింటినీ పక్కన పెడితే పూర్వకాలం నుండి నేటి ఆధునిక యుగం వరకు చాలా మంది ఉదయాన్నే ముగ్గులు వేస్తూ వస్తున్నారు. ఒకప్పుడు మనుషులు గృహల్లో నివసించేటప్పుడు కూడా ముగ్గులు వేశారు అని పెద్దలు చెప్తూ ఉంటారు. ఈ సందర్భంగా ఇంటి ముందు ముగ్గులను ఎందుకేస్తారు, ముగ్గులు వేయడం వెనుక ఉన్న ప్రయోజనాలు ఏమిటి, ముగ్గులు వేసేటప్పుడు చేయకూడని తప్పులు ఏమిటో తెలుసుకుందాము. మనం నిత్యం ఉదయాన్నే ఆయా ఇళ్ల దగ్గర చూసే ముగ్గుల ప్రస్తావన రామాయణం, భాగవతం, మహాభారతంలో కూడా ఉందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఉదయాన్నే ఇంటి ముందు ముగ్గు వేయడం వల్ల సంపద పెరుగుతుంది, లక్ష్మీదేవి సంతోషిస్తుందని చాలా మంది చెబుతూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం కోసమే కాదు, మనలోని ప్రతికూల ఆలోచనలు తొలగిపోయి శుభ ఫలితాలు వస్తాయి. అందులోన స్వస్తిక్, గోపద్మ, గద, శంఖం వంటి ముగ్గులు వేస్తే మానసిక ఒత్తిడి తొలగిపోతుంది, ప్రశాంతత లభిస్తుందని శాస్త్రం చెప్తుంది. అయితే చాలా మంది స్త్రీలు ఈ ఆధునిక యుగంలో ముగ్గులు వేసేందుకు అయిష్టత చూపిస్తున్నారు. లేదా ముగ్గులు వేయలేక పెయింటింగ్స్ వేయడం, లేకపోతే చాక్ పీస్ తో రెండు గీతలు గీసేయడం చేస్తున్నారు. ఇలా అస్సలు చెయ్యకూడదు. బియ్యపు పిండితో మాత్రమే ముగ్గు వేయాలి. ఇలా ముగ్గు వేయడం వల్ల మనకొక ప్రయోజనం కూడా ఉన్నది. బియ్యపు పిండిని పక్షులు తినడమే కాకుండా ఇంట్లోకి వచ్చే దుష్ట శక్తులను కూడా అక్కడే ఆగిపోయేలా చేస్తుంది ముగ్గు అని పెద్దలు చెప్తున్నారు. ఇంటి ముందు వెనుక భాగంలో, అలాగే తులసి మొక్క దగ్గర, దీపారాధన చేసే ప్రదేశంలో ముగ్గు తప్పనిసరిగా వేయాలి. ఇలా వేస్తే దైవ శక్తులను ఇంట్లోకి ఆహ్వానించినట్లు అవుతుంది.
ఇంటి ముందు ముగ్గు లేకపోతే గనక ఆ ఇంట్లో ఎవరైనా ఉన్నారో లేరో చెప్పే సూచన ఇది. ఒకవేళ లేకపోతే గనక ఆ ఇంటికి సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు కూడా ప్రతి ఇంటికి తిరిగి భిక్ష అడుగుతారు. కానీ ఏ ఇంటి ముందు ముగ్గు ఉండదో ఆ ఇంటికి వెళ్లేవారు కాదట. ఇంటి తలుపులు తెరిచి ఉన్న ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో ఏదో అశుభం జరిగిందనే ఉద్దేశ్యంతో ఆ రోజు ఆ ఇంటి నుండి భిక్ష స్వీకరించేవారు కాదట. అందుకే ఎవరైనా మరణించినప్పుడు ఆ ఇంటి ముందు ముగ్గు ఉండదు. శ్రాద్ధ కర్మలు చేసిన వెంటనే ఇంటి ముందు ముగ్గు వేస్తారు. శ్రాద్ధ కర్మలు చేసిన వెంటనే ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శ్రాద్ధ కర్మ పూర్తయిన తర్వాత ముగ్గు వేస్తారు. అందుకే ఇల్లంతా కడిగిన తర్వాత ముగ్గు వేయకుండా వదిలేస్తే అది అశుభానికి సూచన అంటున్నారు పండితులు. దేవాలయంలో నిత్యం ముగ్గు వేసే స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదట. సుమంగళిగానే మరణిస్తారని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ముగ్గు అంత ప్రత్యేకం. ఇంటి ముందు లేదా గడప గేటు ముందు ముగ్గుల్లో భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంటిలోనికి దుష్ట శక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసి దానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతున్నాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా వెయ్యాలి. ఏ దేవత పూజ చేస్తున్నా దైవాన్ని ఉంచే పీట మీద మధ్యలో చిన్న ముగ్గు వేసిన నాలుగు వైపులా రెండేసి గీతలను తప్పక గీయాలి. నక్షత్రం ఆకారంలో వచ్చేలా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులకు రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గుల్లో కూడా మనకు తెలియని అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలతో కూడి ఉండడం వల్ల మనకు హాని కలిగించే చెడ్డ శక్తులను దరి చేరనీయవు. అందుకే ఏ ముగ్గునైనా మనం తొక్కకూడదు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. దైవ కార్యాల్లో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధు వరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వేయాలి. దేవతా రూపాలను ఓం, స్వస్తిక్, శ్రీ గుర్తులను పోలిన ముగ్గులు వేయకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు శ్రీ మహావిష్ణువు ముందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి ఏడు జన్మల వరకు వైధవ్యం రాదట. పండుగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. అదేవిధంగా ముగ్గుల వెనుక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మికమైన అనేక రహస్య కోణాలు కూడా దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము కూడా మూఢనమ్మకం కాదు. మన ఆచార సంప్రదాయాలు అన్నీ కూడా అనేక అనేక అర్థాలు, పరమార్థాలతో కూడుకుని ఉంటాయి. అలాగే మీరు గుమ్మాన్ని రంగురంగుల ముగ్గులతో అలంకరించుకోవాలి. అయితే రోజు చేయలేకపోయినా మంగళవారం, గురువారం, శుక్రవారం ఇలా గుమ్మాన్ని పూజించుకొని రకరకాల ముగ్గులు వేసుకుని అందంగా అలంకరించుకోవాలి. అలానే పెయింటింగ్స్ లాంటివి పెట్టేయద్దండి. బియ్యపు పిండితో ముగ్గు వేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఇన్ని రోజులు పెట్టలేము అనుకునేవారు గుమ్మం దగ్గర మనము శుక్రవారం నాడు ముగ్గులు వేసుకోవాలి, లేదా మంగళవారం నాడు. ఈ రెండు రోజుల్లో ఒక రోజు ఖచ్చితంగా వేసుకోవాలి. ఒకవేళ శుక్రవారం నాడు వేసుకోవాలనుకుంటే గురువారం ముందు రోజు రాత్రే వేసేసుకోండి, సరిపోతుంది. అయితే ఇంటి ముందర ముగ్గు ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకోవాలి. మనం ఏ రోజు వంట ఆ రోజే వండుకుని తింటున్నప్పుడు ఏ రోజు ముగ్గు ఆ రోజే వేసుకోవాలి. స్త్రీలు ఈ విషయం గుర్తుంచుకోండి. మనం కొన్నిసార్లు ఈ ఆధునిక యుగంలో ఏం చేస్తున్నామంటే ముందు రోజు రాత్రే ముగ్గులు పెట్టేస్తూ ఉన్నాము. అయితే ఇలా అస్సలు చెయ్యకూడదు. ఇలా చేస్తే గనక ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయట. ఒకవేళ ఇలా వేయాలి అనుకునేవారు రాత్రి ఎనిమిది గంటలు దాటాక ముగ్గును వేసుకోండి, సరిపోతుంది. అలాగే ఉదయం పూట ముగ్గులు వేసేటప్పుడు ఈ సమయంలో మాత్రమే వేయాలంటున్నారు పండితులు. సూర్యోదయం మనకి అవ్వక మునుపే ఇంటి ముందు ముగ్గు వేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఉదయం ఐదున్నర గంటల నుంచి ఆరున్నర గంటల మధ్యలోనే ఏ స్త్రీ అయితే ముగ్గు వేస్తుందో వారికి అష్ట కష్టాలు తొలగిపోతాయి. లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్లు అవుతుంది. కాబట్టి సూర్యోదయం అయ్యాక బారెడు పొద్దెక్కాక ముగ్గులు వేయకూడదు. అలాగే ఇంటి యజమాని ఇంటి నుండి బయటికి వెళ్లక మునుపే మనం ఇంటి వాకిట్లో ముగ్గులు వేసుకోవాల్సి ఉంటుంది. అలాగే కొంతమంది స్త్రీలు కడిగాక ఆరే వరకు కూడా ముగ్గులు వేయరు. ఎందుకంటే తడికి ముగ్గు సరిగా రాదని భ్రమిస్తూ ఉంటారు. అలా కాదండి, తడి పొడిగా కొంచెం తడి తడిగా ఉన్నప్పుడే ముగ్గులు వేసుకోవాలి. అలా కాకుండా పొడి అయిపోయాక ముగ్గులు వేస్తే కుటుంబంలో కష్టాలు, ఇబ్బందులు, గొడవలు వస్తాయట. ఏ ఇంటి ముందు ముగ్గు లేకుండా ఆ ఇంటి గృహిణి దీపం వెలిగిస్తుందో అలా దీపం పెడితే సుఖముండదట, ఇబ్బందులు వస్తాయట. అలాగే స్త్రీలు కూర్చొని ముగ్గు వేయకూడదు, నడుమును వంచి వెయ్యాలి. ఇలా వేస్తే గనక ఎక్సర్సైజ్ అవుతుంది. శ్రద్ధ పెట్టి ముగ్గు వేసినందుకు తత్ఫలితం సిద్ధిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా ముగ్గులు వేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో, ఏ తప్పులు వేయకూడదో, ఎటువంటి ముగ్గులు వేయాలో. ఈ వీడియో కనుక ఫ్రెండ్స్ మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.